అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirty nine. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ లెవెన్. ఓర పడగ పాము నొగిచూచు నేర్పున చూరు క్రింద కాకి చూచు విధము యవ్విధమున యోగి యాంతరజ్ఞప్తిచే పారజూడ ముక్తిపదము వేమా. తాత్పర్యము: పడగ విప్పి పాము చూచిన విధముగా, చూరు పట్టుకొని వ్రేలాడుచు కాకి చూచుచు చూచినట్లుగా యోగి అనువాడు మనోనేత్రముతో తేరిపార చూచి ముక్తిని పొందవలెను. వేమన పద్యాలు థౌజండ్ ట్వెల్వ్. ఓర్పులేని భార్య యున్న ఫలం బేమి, బుద్ధిలేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా? విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఓర్పులేని భార్య ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. బుద్ధిమంతుడు గాని కొడుకు పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. మంచి గుణములు లేని చదువు చదివినా ఒకటే, చదవకపోయినా ఒకటే. వేమన పద్యాలు థౌజండ్ థర్టీన్. ఓర్పు లేనట్టి వారల కొరుల యశము విన్న కొలదిని బెంపొందు వెర్రి తెవులు దాని పరిహారమునకునై మానకెప్పుడు తమ ఘనంబును జాట్రింతు ధరణి వేమా. తాత్పర్యము: ఓర్పు లేని వారు ఇతరులను చూచి వారి వారి సంపద చూచి అసూయపడి బాధల పాలగుదురు. అందువలన గొప్పవారిని చూచి వారి ఘనతను పొగుడుచు పది మందికి మంచిగా ఉండవలెను.
To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.